In the name of Creator. సృష్టిలో ప్రతిదానికి లక్ష్యం అంటూ ఉంది. ఏది లక్ష్యరహితంగా లేదు. దేవుడు సృష్టించిన వాటిలో సూర్యుడు ఎందుకంటే వెలుగునివ్వడానికి, వెలుతురునివ్వడానికి. మనిషి సృష్టించిన వాటిలో దానికంటూ ఒక పర్పస్ ఉంది. ఒక చిన్న సూది దగ్గర నుంచి అతి పెద్ద వస్తువు వరకు దాంట్లో కూడా ఒక లక్ష్యం అంటూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్యాన్ యొక్క పర్పస్ ఏంటి అంటే గాలిని ఇవ్వడం. కుర్చీ యొక్క పర్పస్ ఏంటి అంటే కూర్చోవడానికి. దేవుడు సృష్టించిన ప్రతి దాంట్లో వాటికంటూ ఏదో ఒక లక్ష్యం ఉంది. మరి మనిషి సృష్టించిన వాటిలో కూడా దానికంటూ ఏదో ఒక లక్ష్యం ఉంది. ఏది వ్యర్థంగా, లక్ష్యరహితంగా సృష్టించబడలేదు. మానవుడు వీటన్నిటి గురించి చెబుతున్నా మరి మానవుని యొక్క పర్పస్ ఏంటో ఈ రోజు ధార్మిక గ్రంథాల ప్రకారం తెలుసుకుందాం. భగవద్గీత తొమ్మిదో అధ్యాయం ముప్పై మూడవ శ్లోకం. అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వమం. కావున అశాశ్వతమైనట్టి, సుఖరహితమైనట్టి ఈ లోకమును పొంది ఉన్న నీవు నన్ను భజింపుము. బైబిల్ ద్వితీయోపదేశ కాండం పదమూడవ అధ్యాయం మూడవ వాక్యం. నీ దేవుడైన యెహోవా నీవు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నావో లేదో తెలుసుకునేటకు నీ దేవుడైన యెహోవా నిన్ను పరీక్షించుచున్నాడు. ఖురాన్ యాభై ఒకటవ సూర యాభై ఆరవ ఆయత్. వమా ఖలకతుల్ జిన్నా వల్ ఇన్సా ఇల్లా లియాబుదూన్. మేము జిన్నాతులను, మానవులను సృష్టించడానికి కారణం వారు నన్ను ఆరాధించడానికి మాత్రమే. సో కాబట్టి ఈ జీవితం ఒక పరీక్ష. ఈ పరీక్షలో ప- ఈ పరీక్ష మంచి చెడులకి మధ్య పరీక్ష. ఈ పరీక్షలో పాస్ అయితే ఇహం గౌరవం, పరం ముక్తి. ఈ పరీక్షలో ఫెయిల్ అయితే ఇక్కడ అగౌరవం, అక్కడ శాశ్వ అక్కడ శాశ్వతమైన శిక్ష. కాబట్టి దేవుడు చెప్పిన ప్రకారంగా జీవితాన్ని గడపాలి. Thank you.